హాయ్ ఫ్రెండ్స్, భారత రాజ్యాంగంలో మొత్తం 12 షెడ్యూల్స్ ఉన్నాయండి. ఇది సింపుల్ ట్రిక్తో మీరు ఎగ్జామ్లో బిట్ మిస్ కాకుండా ఉండేలాగా మళ్ళీ బుక్ చూసే పని లేకుండా చాలా ఈజీగా వివరించాను, గమనించండి. ఈ ఇక్కడున్న 4 భాగాలు కూడా నేను చేశానండి ఈజీగా గుర్తుండటం కోసం. ఏంటి ఆ భాగాలంటే 1 నుంచి 4 నిర్మాణం గురించి, 5 నుంచి 6 షెడ్యూలు గిరిజన పరిపాలన గురించి, 7 నుంచి 10 పాలనా వ్యవస్థ గురించి, 11 నుంచి 12 షెడ్యూల్స్ స్థానిక సంస్థల గురించి వివరిస్తుందన్నమాట. ఇలా భాగాలు చేసి చదువుకోవడం వల్ల మీరు ఫస్ట్ భాగం మర్చిపోయినా లాస్ట్ భాగం మర్చిపోయినా మిగతా భాగాలు గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. మొత్తానికి కలిపి ఒకటేసారి చదువుకుంటే లింకు మిస్ అయిపోతే మొత్తానికే మర్చిపోతారు. కాబట్టి నేను ఇలా భాగాలు చేసి వివరిస్తున్నాను. అలాగే ఇండివిజువల్గా ఒక్కొక్క షెడ్యూల్కి కూడా అలాగే కోడ్ పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ షెడ్యూల్ వచ్చి భారతదేశం మొత్తం గురించి వివరిస్తుంది. ఫస్ట్ షెడ్యూల్ ఏం చెప్తుంది? భారతదేశం యొక్క మొత్తం గురించి వివరిస్తుంది. ఇది కోడ్ ఫ్రెండ్స్. ఆ షెడ్యూల్స్ అంటే దేని గురించి చెప్పుకుంటున్నాం? మన భారతదేశం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈ ఫస్ట్ షెడ్యూలే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి వివరిస్తుంది అనమాట. అది బేసిక్, దానికి మనం కోడ్ పెట్టుకోని అవసరం లేదు. ఇదే పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రెండవ షెడ్యూలు ఇదేం చెప్తుందంటే జీతం. జీతంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? రెండే రెండు అక్షరాలు ఉన్నాయి. రెండవ షెడ్యూలు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ల, న్యాయమూర్తుల జీతభత్యాల గురించి వివరిస్తుందన్నమాట. మూడవ షెడ్యూలు, దీంట్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? పదవిలో 3 ఉన్నాయి. మూడవ షెడ్యూలు గుర్తుపెట్టుకోవడానికి కదా. ప్రమాణ స్వీకారం, పదవీ బాధ్యతల గురించి వివరిస్తుందన్నమాట ఈ షెడ్యూలు. రాష్ట్రపతి, మంత్రులు, శాసనసభ్యులు, న్యాయమూర్తుల పదవి గురించి, వాళ్ళ బాధ్యతల గురించి ఇది వివరిస్తుంది. ఓకే, నెక్స్ట్ నాలుగవ షెడ్యూలు. నాలుగవ షెడ్యూల్ ఇక్కడ ఏం పెట్టాను కోడు? 4 స్వీట్లు. ఈ 4 స్వీట్లు ఏంటంటే మనకి జీతం వచ్చింది, పదవి వచ్చింది కదా, పార్టీ చేసుకుంటున్నాం. పార్టీ చేసుకుంటున్నారనమాట. మనం కాదు, వాళ్ళు, ఆ సీట్లు వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే పార్టీకి ఎన్ని స్వీట్లు తెచ్చుకున్నారు? నాలుగే నాలుగు స్వీట్లు తెచ్చుకున్నారంట. దేనికోసం అంటే మన కోడ్ కోసం. స్వీట్లు కాదు, సీట్లు అనమాట. రాజ్యసభలో రాష్ట్రాలకు కేటాయించిన సీట్ల గురించి ఇక్కడ వివరిస్తుంది అనమాట నాలుగవ షెడ్యూలు. ఐదవ షెడ్యూల్లో గిరిజనుల గురించి మనం ఇక్కడ ఆల్రెడీ భాగాలు చేసాం కదా. ఎన్ని భాగాలు చేసుకున్నాం? 4 భాగాలు చేసుకున్నాం. చూడండి, 1 నుంచి 4 నిర్మాణం గురించి ఇక్కడ చెప్పేసుకున్నాం. 4 వరకు ఇక్కడ భారతదేశం గురించి, అలాగే జీతం గురించి, పదవి గురించి, ఇక్కడ ఆ రాజ్యసభలో ఉన్న రాష్ట్రాల కేటాయింపు, సీట్ల కేటాయింపు గురించి చెప్పుకున్నాం. అంటే నిర్మాణం అయిపోయింది. నెక్స్ట్ గిరిజనుల పరిపాలన గురించి వస్తుందన్నమాట. చూడండి, ఐదోది గిరిజనులు అంటే ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 5 అక్షరాలు ఉన్నాయి. అంటే ఐదవ షెడ్యూల్. అలా గుర్తుపెట్టుకోండి. షెడ్యూలు ప్రాంతాలు మరియు గిరిజన ప్రాంతాల పరిపాలన గురించి ఈ షెడ్యూలు వివరిస్తుందన్నమాట. ఆరవ షెడ్యూలు. ఆరవ షెడ్యూల్ ఏముందంటే త్రిపుర 3, త్రిపురలో ఏముంది? 3 ఉంది. ప్లస్ ఆమెకి జ్వరం అంట. త్రిపురలో 3 ఉంది, ఆమెకి ఏమైంది? జ్వరం. ఎందుకు వచ్చిందంటే ఆమెకి జ్వరం. ఆ అంటే అస్సాం, ఆ అంటే ఏంటి? అస్సాం. మే, ఆమెలో మే అంటే మేఘాలయకి జ్వరం, జ్వరం అంటే మిజోరాం. మొత్తం ఎన్ని ఉన్నాయి స్టేట్స్? త్రిపురలో 3 ఉన్నాయి, ఇక్కడ 3 ఉన్నాయి, మొత్తం 6 కదా. 6వ షెడ్యూల్ అనమాట. మనం గుర్తుంచుకోవడం కోసం ఫ్రెండ్స్ గమనించగలరు. ఒకటికి 2 సార్లు ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీకు గుర్తుంటుంది. చూడండి 7వ షెడ్యూలు, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. 7వ షెడ్యూలు ఇక్కడ ఏంటంటే అధికారాల విభజన అనేది జరుగుతుందనమాట. కేంద్ర రాష్ట్ర శాసన అధికారాల విభజన అనేది ఈ 7వ షెడ్యూల్లో జరుగుతుందనమాట. మన డిఎస్సిలో ఎక్కువ సార్లు అడిగారు దీని గురించి, గమనించండి. ప్రీవియస్ బిట్స్లో కూడా పడింది ఇది. 8వ షెడ్యూలు, 8వ షెడ్యూల్ ఏం చెప్తుందంటే భాషల జాబితా గురించి చెప్తుందనమాట. రాజ్యాంగం గుర్తించిన భాషల జాబితా ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ కోడ్ ఏంటంటే ఎన్ని భాషలు గుర్తించింది ఇది? 22 భాషలు గుర్తించింది. ఎన్ని? 22 భాషలు. ఎన్ని? 22. ఎన్ని? ఏ 8వ షెడ్యూల్ ఏముంటుంది? భాషల గురించి ఉంటుంది. ఎన్ని భాషలు? ఎన్నిలో ఏ ఉంది కదా, 8, అదే కోడు. నెక్స్ట్ 9వ షెడ్యూలు. మనకి భాష వచ్చేసింది కదా, కాబట్టి అందరూ ఏం చేస్తున్నారంటే బూతులు తిడుతున్నారండి. భాష నేర్చేసుకుని బూతులు తిడుతున్నారు. బూతులోనే మనకి కోడు ఉంది. భూ అంటే భూ సంస్కరణలు, తు అంటే తాలో ఏముందంటే 9వ షెడ్యూలు బూతులు. భాషలు వచ్చిన తర్వాత ఏమైంది? బూతులు వచ్చాయన్నమాట. నెక్స్ట్ 10వ షెడ్యూలు. 10వ షెడ్యూలు అంటే పార్టీ. పార్టీలో ఏమైంది? పార్టీ ఎప్పుడు జరిగిందంటే 10ంటికి జరిగిందంట. ఎన్నింటికి జరిగింది? 10 గంటలకు ఏమైంది? పార్టీ జరిగింది. 10వ షెడ్యూలు. నెక్స్ట్ 11వ షెడ్యూలు 12. ఇక్కడ వరకు మనకి 5, 6 గిరిజనుల గురించి వచ్చింది, 4 వరకు నిర్మాణం గురించి వచ్చింది, 7 నుంచి 10 వరకు ఏమని చెప్పుకున్నాము? ఇక్కడ చూడండి, పాలనా వ్యవస్థ గురించి చెప్పుకున్నాం. అంటే అధికారాల విభజన కానీ, అలాగే భాషల గురించి కానీ, భూ సంస్కరణల గురించి ఇక్కడ వచ్చిందనమాట. నెక్స్ట్ 11, 12 ఇక్కడ ఎవరు వస్తారంటే పాప 1, పాప 2 వస్తుందండి. అదేంటో చూద్దాం. 11వ షెడ్యూల్లో పాప 1 వచ్చింది కదా, పా అంటే 11వ, ఇంకో పా అంటే పంచాయతీరాజ్ సంస్థల విధులు మరియు అధికారాలు అనమాట. కోడ్ కోసం ఫ్రెండ్స్. నెక్స్ట్ పాప 2 వచ్చింది. ఈ పాప 2 ఏంటంటే పాప 1 వచ్చిందంటే పాప 2 వస్తుంది. 12వ షెడ్యూలు, పా అంటే 12వ షెడ్యూలు, ఇంకో పా అంటే మున్సిపాలిటీల విధులు మరియు అధికారాలు. ఈ 11వ షెడ్యూల్ ఇంకోలాగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. స్పెషల్ ఏంటంటే మనకి సచివాలయ ఉద్యోగులు ఎంతమంది ఉంటారండి? 11 మంది. బాగా గుర్తుంటుంది అందరికీ 11వ షెడ్యూలు. ఈ పంచాయతీ రాజ్కి సంబంధించిన షెడ్యూల్ కూడా 11 అనమాట. నెక్స్ట్ మనకి స్టార్టింగ్ ఎలా చెప్పుకుంటాము? గ్రామాలు, మండలాలు, జిల్లాలు ఇలా చెప్పుకుంటాం కదా. ఇక్కడ 11వ షెడ్యూల్ సచివాలయాలు, పంచాయతీరాజ్ వ్యవస్థలు అయిపోతే నెక్స్ట్ ఏమొస్తుంది? నగరాల గురించే వస్తుంది కదండి. అదే మున్సిపాలిటీల విధులు మరియు అధికారాలు 12వ షెడ్యూల్ అనమాట.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends. మన ఛానల్లో ఇంకా షార్ట్ కట్స్ అనేవి ఉన్నాయి. మీకు ఇంకేమైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే మన ఛానల్లో డైలీ జీకే బిట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, గమనించండి ఫ్రెండ్స్. Thank you.